Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. బంగారు ప్రియులకు ఒక మంచి శుభవార్త. మన దేశంలోనే బంగారు గనులు, బంగారు కొండ బయటపడింది. అది ఎక్కడో ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, ఈ విషయాన్ని మంది మందికి షేర్ చేయండి. మధ్యప్రదేశ్ జబల్పూర్ భూగర్భంలో బంగారు కొండ, వంద హెక్టార్లలో లక్షల టన్నుల పసిడి నిల్వలు మధ్యప్రదేశ్లో గుర్తించిన జిఎస్ఐ శాస్త్రవేత్తలు. మధ్యప్రదేశ్ రాష్ట్ర దశ తిరిగింది. ఆ రాష్ట్రంలో కనకవర్షం కురవనుంది. ఇనుము ఖనిజానికి నెలవైన ఈ రాష్ట్రంలో జబల్పూర్ జిల్లాలోని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకు చెందిన జియాలజిస్టులు బంగారు నిక్షేపాలను గుర్తించారు. గ్రాములు, కిలోల్లో కాదు, టన్నుల కొద్దీ బంగారు నిల్వలను కనుగొన్నారు. జబల్పూర్ జిల్లాలోని మహాగ్వాన్ కియేరిల్ ప్రాంతంలో ఏకంగా వంద హెక్టార్ల భూముల్లో లక్ష టన్నుల పసిడి నిల్వలు కనుగొన్నారు. వంద హెక్టార్లు అంటే రెండు వందల యాభై ఎకరాల్లో పసిడి నిల్వలు కనుగొన్నారు. జబల్పూర్ జిల్లాలోని మహాగ్వాన్ కియోరిలి ప్రాంతంలో ఏకంగా వంద హెక్టార్ల భూముల్లో ఉన్నాయి. ఖనిజ నిక్షేపాల కోసం ఆ ప్రాంతంలో జరిగిన తవ్వకాల్లో భాగంగా చేసిన మట్టి నమూనా పరీక్షలు, రసాయన విశ్లేషణ ద్వారా పసిడి నిల్వలపై స్పష్టమైన అంచనాకు వచ్చామని జిఎస్ఐ శాస్త్రవేత్తలు ఒక జాతీయ మీడియాకు చెప్పారు. ఆ భూముల్లో బంగారంతో పాటు రాగి, మరిన్ని విలువైన లోహాలు కూడా ఉన్నాయని చెప్పారు. మహాగ్వాన్ కియోలరీ ప్రాంతంలో ఇప్పటికే పెద్ద ఎత్తున ఇనుము, మ్యాంగనీస్ నిల్వలు ఉన్నాయి. ఆ ప్రాంతం నుంచి వెలికి తీసిన ఇనుము, మ్యాంగనీస్, లాటరైట్, సున్నపురాయితో పాటు సిలికా తదితర ఖనిజాలు చైనా సహా అనేక దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. అదే ఆ ప్రాంతంలో ఇప్పుడు బంగారు నిల్వలు ఉన్నాయని తెలవడంతో రాబోయే సంవత్సరాల్లో మధ్యప్రదేశ్ దశ తిరగబోతుంది. మైనింగ్ రంగంలో దేశంలోని అత్యంత ధనిక రాష్ట్రంగా రికార్డులకు ఎక్కుతుంది. మధ్యప్రదేశ్లో బంగారు నిక్షేపాలు బయటపడడం ఇదే తొలిసారి కాదు. రాష్ట్రంలో కత్ని జిల్లాలో కొన్నేళ్ల క్రితం భారీ స్థాయిలో బంగారు నిల్వలు గుర్తించారు. ఇది విషయం. బంగారు ప్రియులకు శుభవార్త. ఈ బంగారు నిక్షేపాలు బయట వెళ్ళిన వెంటనే, బయటకు తీసిన వెలికి తీసిన వెంటనే బంగారు రేట్లు చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మన యూట్యూబ్ ఛానల్. ఈ విషయాన్ని మనతో మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you very much. జై హింద్.